నిన్న అశుద్ధిని వేసి పార్టీ ప్రచారం చేస్తుండు ఆయన పార్లమెంట్ క్షేత్రంలో పార్టీ ప్రచారం చేస్తూ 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 ఒక బీఫ్ షాప్లో పోయి కొయ్యండి కోస్తూనే ఉండండి తినండి ఈ విధంగా ఆయన మాటలు మాట్లాడుతు ఒకవేళ మేము కూడా ఎక్కడైనా పంది కోసేది పంది మాంసం అమ్మేది అదే షాప్లో పోయి సేమ్ నీలాగానే కామెంట్ చేస్తే ఇవాళ నువ్వు ఎంత ఏడ్చేది ముస్లిం సోలు మనోభావాలని రాజా సింగ్ అని కామెంట్ చేసేది కదా ఇవాళ మేమేం చెప్పాలి మళ్ళా ఇవాళ యావత్ భారతదేశంలో వంద కోట్లు హిందువులు ఉన్నారు ఆ వంద కోట్లు హిందువులు గోమాతకి ఒక తల్లిలాగా చూస్తారు ఒక దేవుళ్ళలాగా చూసి పూజ చేస్తారు కానీ నువ్వు ఇవాళ ఆ విధంగా ఓట్ బ్యాంక్ రాజకీయం ఆడుతున్నావు చీప్ రాజకీయం ఆడుతున్నావు కదా అట్లాంటి కామెంట్ చేస్తూ చేసుకుంటా ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది ఇట్లాంటి కామెంట్ల పైన కేసు బుక్ చేయాలి కదా పోలీసులు ఏం ఏ పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు సోమోటో కేసు బుక్ చేయొచ్చు కదా కానీ పోలీసు వాళ్ళు చేయరు ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే అసద్ధి సపోర్ట్ ఉంటే మళ్ళీ పోలీసు వాళ్ళు కూడా సపోర్ట్ ఉంటారు కదా ప్రతిసారి ఇట్లనే అవుతుంది నేను ఎలక్షన్ కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా ఎట్టి పరిస్థితుల్లో అసద్ధి పైన కేసులు బుక్ చేయాలి అదేవిధంగా అసద్ధి నవేసి చేసిన కామెంట్ పైన క్షమాపణ చెప్పాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను